నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమత్రాడు మహా.
ఏప్రిల్ 9వ తారీఖు నుంచి మే 9వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది అని చాలా వివరంగా తెలియజేస్తున్నారు.
అవునవును.
ఎందుకంటే మీరు ఆల్రెడీ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు చెప్పారు. అయితే మేజర్ గ్రహాలు సంవత్సరంలో తిరిగేటటువంటి గ్రహాల గురించి మాత్రమే అప్పుడు ప్రస్తావన ఉంటుంది.
అవును.
గురువు, శని, రాహుకేతువులది.
అవును.
అయితే ఇక సూర్య, శుక్ర, కుజ, బుధ, మరి వీళ్ళ సంచార రీత్యా కూడా ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఈ మాస ఫలితాలు కూడా అందించడం జరుగుతోంది ప్రేక్షకులకి.
బుధుడు, కుజుడు. అవును,
మరి ఏప్రిల్ 9 నుంచి మే 9వ తారీఖు వరకు కూడా ఎలా ఉండబోతుంది ఒకసారి గ్రహ సంచారం చెప్పండి. ఆ తర్వాత ద్వాదశ రాశులకు కూడా వెళ్దాం.
తప్పకుండా అమ్మా. ఈ యొక్క ఏప్రిల్ 9 నుండి మే 9 వరకు కూడా సూర్యుడు, అదేవిధంగా కుజుడు, శుక్రుడు, బుధుడు మనకు మీనంలో అటు పిమ్మట మేషానికి ట్రావెలింగ్ చేసేటువంటి పరిస్థితులలో భాగంగా ఏ ఏ రాశుల వారికి ఆ యొక్క స్థానాలు, అదేవిధంగా కుజుడు వెళ్ళేటువంటి సందర్భంలో ఎక్స్ట్రా లుక్స్ ఉంటవి కుజునికి, ఎక్కడెక్కడ తన చూపు పడడం వలన వీరికి జరిగేటువంటి మైనస్ కానీ ప్లస్ కానీ, అదేవిధంగా గురువు కూడా ఇంకా మే 2వ తారీఖు నుండి తను వెళ్ళేటువంటి పరిస్థితి ఏది వృషభంలోకి. కనుక ఈ లోపు కూడా జరిగేటువంటి మంచి చెడు కూడా ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది అందరూ కూడా. కనుక గ్రహచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని ఉండేటువంటి గ్రహాలు అది 100% కరెక్ట్. దాన్ని రీత్యా చూసుకుంటే ఏం జరుగుతుంది, జరగబోతుంది అనేటువంటిది వాటిగానే ప్రిడిక్ట్ చేసి చెప్పవచ్చు మనం.
ఖచ్చితంగా. అయితే ఈ గ్రహాలు గోచారం రీత్యా జరిగేటటువంటి, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే గ్రహచారం అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుంది.
అవును,
గోచారం ఇండికేట్ ఖచ్చితంగా చేస్తుంది ఈ పరిస్థితులు ఉంటాయి, దాని నుంచి తప్పించుకోవాలి, అందుకే తెలుసుకోవాలి.
అవును. మనకు 100కు ఒక 35% మ్యాచ్ అవుతుంది, 100%. ఇప్పుడు రమేషు అన్న, సురేషు అన్న, నరేషు అన్న ఖచ్చితంగా తులారాశి. ఇప్పుడు రమేషు అంటే ఉదాహరణకు, అదేవిధంగా ఇప్పుడు నరేషు అన్నము ఇటు వృశ్చిక రాశి కిందకి తీసుకునేటువంటి పరిస్థితి, సురేషు అన్నాము శతభిష నక్షత్రము కుంభరాశి, అంతే. ఇవి వీరి లైఫ్ టైంలో ఒక 35 to 40% మనం ఇచ్చేటువంటి ప్రిడిక్షన్ కరెక్ట్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఎవరి జాతకం చూసి మనం చెప్తున్నాము, ఎవరిది లేదు కదా. ఎంతో మంది కూడా కామెంట్స్ చెప్తున్నారు కరెక్ట్గా మీరు చెప్తున్నది 100% కరెక్ట్ అని, నా జీవితంలో జరిగింది జరిగినట్టుగా 80% చెప్తున్నారు అనేటువంటిది చాలు కదా.
జనరలైజ్ చేసుకో, ప్రిడిక్షన్ అంతే, సబ్జెక్ట్ బ్యూటీ అది.
విన్నారా?
రైట్ అండి. ఇక ఈ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి మరి తులారాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ నెలళ్ళు కూడా?
తప్పకుండా అమ్మ. ఏప్రిల్ 9 నుండి మే 9 వరకు కూడా తులారాశి వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే ఇక్కడ తులారాశి వారికి ఏప్రిల్ నెలలో అద్భుతంగా ఉంది అనేటువంటి విషయము చెప్పుకోవచ్చును. ఎందుకంటే గత కొంతకాలంగా కూడా మీకు సప్తమ గురువు ఉండడం చేత చాలా అద్భుతమైనటువంటి పరిహారాలు, అద్భుతమైనటువంటి ఫలితాలు, ఏది అనుకున్నా కూడా అనుకున్నటువంటి విధంగా ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ మానేసినా కూడా మరొక జాబ్ మీకు దొరికినటువంటి పరిస్థితి, ఆ వృత్తి వ్యాపారాలందు కూడా ఖచ్చితంగా కూడా అద్భుతంగా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితే. అయితే లాస్ట్ ఒక 1-2 మంత్స్ నుండి మాత్రం కాస్త హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, లేదా ఆర్థికంగా కొంచెం టైట్ అయినటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. కనుక ఖచ్చితంగా కూడా ఈ యొక్క తులారాశి వారు మరి ఏప్రిల్ నెలకు సంబంధించింది చూసుకున్నట్టయితే కార్య సానుకూలత, అదేవిధంగా ధన సమృద్ధి, కలత్ర సమస్యలు, అభిప్రాయ భేదాలు. ఇక్కడ అభిప్రాయ భేదాలు అనేటువంటి విషయంలో చూసుకున్నట్టయితే భార్యాభర్తలకు కావచ్చును, అదేవిధంగా కలిసి వ్యాపారం చేసేటువంటి సందర్భాలలో ఆ వ్యాపారస్తులలో కాస్త అనుకున్నటువంటి వాతావరణం ఉండకపోయేటువంటి పరిస్థితి, విభేదాలు రావడము, ఆ సంతాన బాధలు, అంటే మీ సంతానము ఏదో విదేశీ ప్రయాణానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉద్యోగం రాక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కావచ్చును, లేదా ఇక్కడే మీ కళ్ళ ముందు ఉండేటువంటి సంతానమే మీరు చెప్పినటువంటి మాట వినకపోయేటువంటి పరిస్థితి ఉండేటువంటి పరిస్థితి కానీ ఇవన్నీ గోచరిస్తున్నాయి. ఇంకా ప్రయాణాలలో నష్టాలు, అంటే ఏదో అనుకొని మీరు ప్రయాణం సాగిస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత పని కాకపోవడం కానీ, ఆ వృధా ప్రయాణాలు, అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉన్నవి, అనవసర ప్రయాణాలు, బంధు నష్టము, అదేవిధంగా ఉష్ణ సంబంధ వ్యాధులు అంటే స్టమక్ రిలేటెడ్ ఆల్సో ఇవి గోచరిస్తూ ఉన్నవి. ఎందుకు అంటే సూర్యుని మూలకంగా మనకు సప్తమ సూర్యుని దృష్టి మూలకంగా మీకు కలత్ర సమస్యలు మాత్రం గోచరిస్తున్నవి. ఏదైనా గొడవ జరిగేటువంటి సందర్భాలలో కాస్త అణిగి మణిగి అనుకోగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి, ఆడవారైనా మగవారైనా కూడా. ఇక కుజుని దృష్ట్యా చూసుకున్నట్టయితే వేల తప్పినటువంటి భోజనం కావచ్చును, ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్యసిద్ధి, సభా గౌరవము, అంటే మీరు పనిచేసే వద్ద కాస్త గౌరవ మర్యాదలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. నేత్ర సంబంధిత ఇబ్బందులు, అదేవిధంగా భార్యతో కలహాలు, ఈ విషయం అయితే జ్ఞాపకం పెట్టుకోండి. భార్యతో కలహాలు అనేటువంటి సందర్భంలో ఏవైనా గొడవలు ఏర్పడేటువంటి సందర్భంలో కాస్త సైలెన్స్గా బయటికి వెళ్ళిపోండి. ఎవరైనా ఒకరు 1-2 అవర్స్ తర్వాత రండి. ఇక అధికారుల నుండి కూడా సమస్యలు, శత్రు వృద్ధి, స్థాన చలనం కూడా గోచరిస్తుంది ఈ యొక్క తులారాశి వారికి. ఏది కుజుని మూలకంగా. ఇక బుధుని మూలకంగా చూసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి విద్య పిల్లలకు, ఆత్మీయుల ఎడబాటు, అదేవిధంగా స్టడీ రీత్యా ఉన్నతము వైపుగా వెళ్ళాలి అనుకునేటువంటి వారికి చక్కటి సమయంగా భావన చేసుకోవచ్చును. ఇక శుక్రుని మూలకంగా కలత్ర ఇబ్బందులు, కలత్ర వ్యాధులు, అంటే భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, వృధా కోపము, అధికంగా డబ్బు ఖర్చు కావచ్చును, టెంప్ట్ అయ్యి డబ్బు ఖర్చు చేసేటువంటి పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే అధిక డబ్బు ఖర్చు, తగాదాలు, శని మూలకంగా గుర్తుంచుకొని తగాదాలు అయ్యేటువంటి పరిస్థితి, గొడవలు కావచ్చును, కాస్త నీచమైనటువంటి ఆలోచనలు కలిగేటువంటి పరిస్థితి, శ్రమ అధికంగా ఉండేటువంటి పరిస్థితి, భయాందోళన కావచ్చును, ధనహాని. ఇక్కడ ధనహాని అంటే ఎవరినో నమ్మి మీరు డబ్బు ఇచ్చినట్టయితే అవి మీరు అనుకున్నటువంటి సమయానికి మీకు రాకపోయేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. ఈ యొక్క విషయాన్ని గమనించుకోండి. శ్రమ అధికంగా ఉండేటువంటి పరిస్థితి అంటే ఎక్కువ కూడా వర్క్ ప్రెషర్ ఎక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి, గృహ సమస్యలు, అగ్ని ప్రమాదాలు, దొంగల భయం కావచ్చును, ఉద్యోగ మార్పిడి. ఉద్యోగ మార్పిడి అంటే చక్కటి ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎట్ the same time me behaviour ద్వారా ఉన్న ఉద్యోగం కూడా పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా కూడా ఈ యొక్క శుక్రగ్రహానికి, గురుగ్రహానికి, శనిగ్రహానికి, మూడు గ్రహాలకు కూడా ప్రతిరోజు వీలైతే దర్శనం చేసుకోండి, ప్రదక్షిణ చేయండి, దీపారాధన చేయండి. ఈ యొక్క మూడు గ్రహాలకు శివునికి తప్పకుండా ఒకసారి రుద్రాభిషేకం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క తులారాశి వారు ఏప్రిల్ 9 నుండి మే 9 వరకు మంచి ఫలితాలు మీకు రాబోతున్నాయి అని ఆశించుదాము. All the best. Mahadeva.
Thank you అండి, చాలా అద్భుతంగా తెలియజేశారు. చెప్పినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటిస్తూ అటు చిన్న చిన్న కలహాలు ఉండబోతున్నాయి అని అన్నారు కాబట్టి, అలాగే పరిహారం కూడా చెప్పారు కాబట్టి ఇవి చేసుకుంటూ చాలా పీస్ఫుల్ గా ఈ మంత్ తులారాశి వాళ్ళకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం.
వృశ్చిక రాశి.
Thank you so much అండి. నమస్తే.
మహాదేవ.